మూవీ ఎలా అనిపించింది ఆ,
చాలా బాగుంది క్లైమాక్స్ చాలా ఇంకా బాగుంది
ఆ, గ్రాఫిక్స్ ఎట్లా అనిపించినాయి
బాబు సెలబ్రిటీ
బాగుంది కొన్ని సీన్స్ కొన్ని సీన్స్ అలా మిస్ అయ్యి
ఆ? ఆ, మిస్ అయినాయా మీ- ఆ, తే- tejasajja యాక్టింగ్ ఎట్లా అనిపించింది hanuman చూడంగానే ఎలా అనిపించింది
బాగుంది గూస్ బంప్స్ గూస్ బంప్స్.
అన్న సంక్రాంతికి ఒక ఫ్యామిలీ మంచి సినిమా అనుకోవచ్చా ఫ్యామిలీకి?
చాలా మంచి సినిమా.
మీకు ఎలా అనిపించింది సినిమా?
అంటే ఈ హై తర్వాత ఇక వేరే చూసేదాకా మాట్లాడలేము కానీ ఈ హై మాత్రం వేరే లెవెల్ అన్ని అన్ని స్టోరీ పరంగా క్యారెక్టర్ పరంగా సినిమా స్క్రీన్ ప్లే పరంగా second half first half climax మాత్రం మీకు పక్కా రివాచ్ చేస్తారు.
ఉమ్. స్టోరీ పరంగా ఎలా అనిపించింది ఆ. ఆ. సో చాలా మంది ఆదిపురుషుతో కంపేర్ చేస్తారు, ఎలా అనిపించింది గ్రాఫిక్స్ వైజ్ గా?
ఆది పురుష్ నేను వాటి గురించి మాట్లాడగా గ్రాఫిక్స్ అయితే చాలా బాగుంది.
గ్రాఫిక్స్ వైజ్ గా ఆ, స్టోరీ అంటే పిల్లలకి అందరికి కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది
మీరు అన్న చెప్తున్నా కదన్న థియేటర్ అయోధ్య అర్థం కాదు అంతే ఒకే డైలాగ్ దానికి మించి నాకు చెప్పడం వల్ల నా వల్ల కాదు అంతకు మించి కొంతను కూడా చెప్పలేదు
ఉమ్. ఆ. ఆ. సంక్రాంతికి హిట్ hanuman అంటారా?
అది వేరే వాటి మీద డిపెండ్ అవుతుంది ఇది మాత్రం కుమ్మేస్తుంది
ఆ. నెక్స్ట్ లెవెల్. ఆ.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నాకు డౌట్
ఉమ్.
అయోధ్యలో ఇరవై రెండుకు అప్పుడు ఆ పండుగ, ఇప్పుడు ఈ పండుగ.
ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అయోధ్య ఇంకా వేరే లెవెల్
ఆ.
పండుగ స్టార్ట్ అయిపోయిందట అయోధ్య.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చూస్తే బట్టలు చింపుకుంటారన్న.
నార్త్ లో కూడా.
నార్త్ వాళ్ళు ఆ.
హండ్రెడ్ పర్సెంట్ అన్న. అసలు ఒక్కొక్క సీన్ ఉంటుంది ఇక నాకు చెప్పడం వాడలేదు కానీ ఆ స్పాయిలర్ అయిపోతుంది.
మేడం ఎలా అనిపించింది మేడం మీకు ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుంది.
ఫ్యామిలీతో రావడం ఎలా అనిపిస్తుంది ఇలాంటి సినిమా?
చాలా బాగుంది.
ఉమ్. మీకు నచ్చిన హైలైట్ సీన్ ఏంటి మేడం?
మొత్తం సినిమా మొత్తం బాగుంది.
hanumanని చూసినప్పుడు ఎలా అనిపించింది మేడం?
రియల్ గా చూసినట్టు, దేవుడిని ప్రత్యేకంగా చూసినట్టు.
tejasajja చిన్నప్పుడు చాలా రోల్స్ అలా చూసారు కదా, సో పెద్ద అయినాక ఇలాంటి సినిమా తీశారు కదా, ఎలా అనిపిస్తుంది మేడం?
అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఇలా ఇంతగా చేస్తాడు.
అంటే ఈ రేంజ్లో మాత్రం.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది మేడం?
చాలా బాగుంది, అన్ని గూస్ బంప్స్ వచ్చేలా ఉన్నాయి.
ఎవరి క్యారెక్టర్స్ ఎలా అనిపించినాయి మేడం? ప్రతి ఒక్కరిది హిట్ అంటారా సార్ సంక్రాంతికి?
అన్ని చాలా చాలా బాగుంది.
సంక్రాంతికి ఇదే హిట్ అంటారా?
Super duper hit.
Okay madam.
అసలు ఇది నచ్చని సినిమా అంటే ఉండదు. యాక్చువల్లీ చిన్న సినిమా కదా, ఆ, ఏంటంటే థియేటర్లు దొరకలేవు కదా, థియేటర్లు అవసరం లేదు. హనుమంతుడే థియేటర్లు పెంచుతాడు.
ఆ.
నిజంగా ఇంత ఇంత తక్కువ బడ్జెట్ లో అంటే యాక్చువల్లీ చాలా మంది ఏమనుకున్నారంటే ఆ డైరెక్టర్ని వీళ్ళని అరే వీళ్ళకి అవసరమా, ఇంత చిన్న హీరో పెద్ద హీరోతో పెట్టుకున్నాను, కానీ కంటెంట్ ఉంటే కథ ఉంటే అదే విన్నర్ అవుతుందని ఈ సినిమా నిరూపించింది. నిజంగా ఒక విజువల్ పరంగా కానీ, మ్యూజిక్ పరంగా కానీ, సెంటిమెంట్ పరంగా కానీ, యాక్టింగ్ పరంగా కానీ, కామెడీ పరంగా ప్రతి ఒక్క ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కష్టపడితే రిజల్ట్ ఇది. నిజంగా వీళ్ళు తగ్గలేరంటే దానికి రిజల్ట్ ఇది. Last half an hour goose bumps వస్తాయి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.